Karnataka తోటకూర pappu ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Hi, welcome to my channel Dhanu triple five. తోటకూర pappu karnataka స్టైల్లో ఎలా చేయాలని చూపించబోతున్నా. ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. చిటపట్లాడాక ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి. చాలా రుచిగా ఉంటుందండి ఇది karnataka style. నెయ్యి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటాను, నాకు అంత ఇష్టం అవదు. కొంచెం ఒక చిటికెడు ఇంగవ, ఎక్కువ మగ్గేది వద్దు.
ఆ.
తర్వాత టమాటా వేసుకొని కొంచెం పసుపు, తోటకూర కట్ చేసి పెట్టుకున్న తోటకూర, ఏ కూర అయినా వేసుకోవచ్చు, చింతపండు బాగా మగ్గనివ్వాలి. దోశ చేసుకొని దోశలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉన్నది.
వేసిండదు.
తర్వాత పెసరపప్పు ఉడికించుకొని ఎనిపి అందులో వేసాను. చూడండి, చాలా బాగా వచ్చింది. మామూలుగా మనం అన్నీ మిక్స్ చేసి పప్పు గుత్తితో రుబ్బుకొని తాలింపు వేసుకుంటాము. ఈ కర్ణాటకలో తాలింపులో వేస్తారు. చూడండి, దోశలో వేసుకొని తింటుంటే చాలా చాలా అంటే టేస్టీగా ఉన్నది. చేసేటప్పుడు నోరు ఊరింది నాకు. ఎంత బాగున్నదో మీరు ఒకసారి ట్రై చేయండి చేసుకొని. తోటకూర pappu మామూలుగా చేసుకుంటామని మిక్స్ చేసి ఇలా ఒకసారి చేసి ట్రై చేసి తిని చూడండి. దోశలకైతే చాలా చాలా అంటే రుచిగా ఉన్నది. నాకైతే చాలా ఇష్టమైంది. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా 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 రుచిగా ఉన్నది. పప్పులకి కాంబినేషన్ ఇవన్నీ చేసుకున్నాను, పచ్చడి ఇవన్నీ కూడా చూపిస్తాను. Thank you so much friends.